హాయ్ అండి, welcome to our channel Santhi's kitchen. నేను చేస్తున్న రెసిపీ ఉలవ చారు అనొచ్చు, మా అమ్మ తరంలో ఉలవ కట్టు అనేవారు. దీనికి చేసి చూపిస్తున్నాం. చాలా హెల్తీ రెసిపీ అండి ఇది. ఉలవ చారుకు కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నానండి. ఉలవలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉప్పు, కారము, పసుపు, వెల్లుల్లి, మెంతులు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, చింతపండు, టమాటాలు, వంట నూనె. మరొకసారి నేను అన్నీ చూపిస్తున్నానండి. ఇవన్నీ నేను చూపిస్తున్నాను. కళాయి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఉలవలు వేసుకోవాలి. ఉలవలు వేసుకొని మీడియం ఫ్లేమ్లోని వేయించుకోవాలి. ఈ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. వేగిన ఉలవలు తీసి కుక్కర్లో వేసుకొని శుభ్రంగా కడిగేసుకుందాము. కడుక్కున్న నీళ్ళు పారబోసుకోవాలి. మంచినీళ్ళు పోసుకుందాం. గ్లాసు ఉలవలకి 2.5 గ్లాసులు వేసుకోవచ్చు నీళ్ళు. కుక్కర్ కనుక వేయించుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి, అందుకని వేయిస్తున్నాను నేను. కొంతమంది నానబెట్టుకుంటారు, కానీ నేనైతే వేయిస్తున్నాను. అమ్మగారు అలాగే చేసేవారు, నేను కూడా అలాగే చేస్తున్నాను. 4 విజిల్స్ వేస్తే ఉడికిపోతుంది అనమాట ఉలవలు. ఉలవలు ఉడికిపోయాయి. ఉలవలు ఉడికించిన తర్వాత వాటర్ అంతా తీసుకుని గిన్నెలోకి పోసుకోవాలి. కొన్ని ఉలవలు తీసుకొని మనం మిక్సీలో వేసుకోవాలి. అన్ని ఉలవలు కాదు, కొన్ని ఒక 2-3 గరిటెలు ఉలవలు తీసుకోవాలి. ఆ ఉలవల్లో మనం పచ్చి జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము, ఎండుమిర్చి వేసుకుందాం, పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. ఉలవలు మిక్సీ పట్టుకున్నామండి. పేస్ట్ తీసి అవి ముందుగా వాటర్ తీసుకున్నాం కదా, ఉలవల వాటర్ తీసుకున్నాం కదా, ఆ వాటర్లో ఈ పేస్ట్ కలుపుకోవాలి. కలిపి పక్కన పెట్టుకోవాలి. పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నానండి. దానిలో నీళ్లు పోసుకొని పిసుక్కుంటున్నాను. ఆ పులుసు అనేది మిక్సీ వేసుకున్న ఉలవల ముద్ద ఉంది కదా, ఆ ముద్దలో కలుపుకోవాలి. మనకి ఎంత పులుసు కావాలి, ఎంత పులుపు ఉండాలో దాన్ని వేసుకొని కలుపుకోవాలి పిసుక్కొని. పసుపు వేసుకుందామండి. ఉప్పు కూడా వేసుకుందాం. సాల్ట్ వేసుకుంటున్నాను.
కారం వేసుకుందాం. కరివేపాకు కొద్దిగా వేసుకున్నాను. అన్నీ కలిపేసుకొని మరిగించుకోవాలి. చాలా మంచిదండి హెల్త్కి ఇది. నెలకు ఒకసారి చేసుకుంటే మనకి చాలా ఆరోగ్యంగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తాలింపుకి మనం కళాయి వేసుకున్నాము, ఆయిల్ వేసుకుందాము. మెంతులు, జీలకర్ర, ఆవాలు, పోపులు, ఎండుమిర్చి ఇవి తాలింపు వేసుకుందాము. వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నామండి. ఉల్లిగడ్డలు వేసుకుందాము. ఉల్లి ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఉల్లి ముక్కలు వేసుకుందాము. కరివేపాకు వేస్తున్నాను. టమాటా ముక్కలు వేసుకుందాము. బాగా వేగనివ్వాలి. అన్నీ శుభ్రంగా వేగుతున్నాయి. ఉలవచారు బాగా మరుగుతుంది. ఇంగువ వేసుకుందామండి. మరిగించిన ఉలవచారు పోసుకుందాం అందులోని. నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.